తిరుపతిలో పట్టపగలే దొంగలు రెచ్చిపోయారు. ఓ ఇంట్లోకి దూరి కళ్ళలో కారం చల్లి దోపిడీకి పాల్పడ్డారు. అవిలాల పరిధిలోని వాణినగర్లో జరిగింది ఘటన. స్థానికంగా నివాసం ఉంటున్న మహిళా మెడలోంచి గొలుసు లాక్కెళ్లారు. ఓ మహిళతో పాటు ఓ వ్యక్తి వచ్చినట్లు బాధితురాలు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగలను గుర్తించే పనిలో పడ్డారు. తిరుపతిలో పట్టపగలే దొంగలు రెచ్చిపోయారు. ఓ ఇంట్లోకి దూరి కళ్ళల్లో కారం చల్లి దోపిడీకి పాల్పడ్డారు. అవిలాల పరిధిలో వాణినగర్లో జరిగింది ఘటన. స్థానికంగా నివాసం ఉంటున్న మహిళా మెడలోంచి గొలుసు లాక్కెళ్లారు. ఓ మహిళతో పాటు ఓ వ్యక్తి వచ్చినట్లు బాధితురాలు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగలను గుర్తించే పనిలో పడ్డారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, తిరుపతిలో పట్టపగలే మహిళ మెడలో గొలుసు చోరీ చేసిన ఘటన కలకలం రేపింది. అది కూడా ఆ మహిళ సంబంధించిన ఇంట్లోకి ఇద్దరు వ్యక్తులు చొరబడి మరి ఈ ఘటనకైతే పాల్పడ్డారు. అవిలాల పరిధిలోనంటే తిరుపతి రూరల్ పరిధిలోకి వస్తుంది, ఇది చంద్రగిరి నియోజకవర్గంలోకి వస్తుంది. వాణి నగర్ లో ఈ ఘటన ఈ రోజు ఉదయం చోటు చేసుకుంది. స్థానికంగా నివాసం ఉంటున్న నాగస్వాతి అనే మహిళకు సంబంధించిన ఇంట్లోకి ఒక ఇద్దరు వ్యక్తులు, ఆ ఇద్దరిలో కూడా ఒక మహిళ కూడా ఉన్నట్లుగా బాధితురాలు చెబుతోంది. సడన్ గా ఇంట్లోకి చొరబడి వెంటనే ఆ మహిళ మెడలో గొలుసు లాక్కొని వెంటనే ఆ ఇంట్లో నుంచి బయటకు పరుగులు తీశారు వీళ్ళిద్దరు. దీంతో ఈ బయటకు వచ్చిన బాధితురాలు ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా ఈ విషయాన్ని చెప్పుకొని బాధపడింది. ఆ తర్వాత తిరుపతి రూరల్ పోలీసులకు సమాచారం అందించడంతో వాళ్ళు ఎంక్వైరీ అయితే ప్రారంభించారు. అయితే అక్కడే ఉన్న సీసీ ఫుటేజ్ కూడా ఉండడంతో ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా ఆ వచ్చింది ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులని గుర్తించే పనిలో ఉన్నారు. దీనిపైన కేసు నమోదు చేసి కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం ప్రస్తుతం సీసీ ఫుటేజ్ లో చూస్తే కూడా స్పష్టంగా చూడవచ్చు. ఆ ఇంట్లో నుంచి బయటికి ఆ ఇద్దరు వ్యక్తులు పరుగులు తీస్తున్నారు. అందులో ఒక మహిళ అయితే ముఖానికి కూడా ముసుగు ధరించి ఉంది. మరి ఎవరు వీళ్ళు, వీళ్ళు అకస్మాత్తుగా ఎందుకు చొరబడ్డారు అన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఆ మహిళకు సంబంధించి ఎవరైనా బంధువులా లేకపోతే పూర్తిగా పరాయి వ్యక్తులా అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. దీంతో ఈ ఘటన జరగడంతో ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా ఇంట్లోకి చొరబడి మరి కూడా ఈ విధంగా గొలుసు చోరీ చేయడంతో ఇరుగు పొరుగు వాళ్ళు కూడా భయాందోళనతో ఉన్నారు. ప్రస్తుతం అయితే పోలీసులు అక్కడికి వచ్చి స్థానికులకు ఒకసారి జాగ్రత్తలు చెప్పి ఎవరైనా సంబంధించిన వ్యక్తులు ఎవరైనా గుర్తుపడితే వాళ్ళ వివరాలు ఇవ్వాల్సిందిగా కూడా సూచిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద పట్టపగలే తిరుపతి నగరంలో ఈ విధంగా చోరీ చేసిన ఘటన అయితే కలకలం రేపిందని చెప్పొచ్చు Varalakshmi.
Right right Varma, thank you.